ఓ దొంగల ముఠా సింగరేణి ఆర్జీవన్లోని ఓ భూగర్భ గనికే కన్నం వేశారు. విశ్వసనీయంగా తెలిసిన సమాచారం మేరకు ఆర్జీవన్ పరిధిలో GDK 2 ఇంక్లైన్ లోకి గుర్తు తెలియని దొంగలు చొరబడ్డారు. GDK 2 incline కు వెళ్లే దారిలో కుడివైపున 2 ఇంక్లైన్ గనిలోకి వెళ్లడానికి ఓ అడ్డదారి ఉంది. ఈ అడ్డదారి సొరంగం ఎలా ఏర్పడిందో ఏమో గాని ఈ అడ్డదారి గుండా నిన్న అర్ధరాత్రి 8 నుండి 10 మంది వరకు ఉన్న దొంగల ముఠా ఆ సొరంగానికి అడ్డుగా తాత్కాలికంగా వేసిన ఫెన్సింగ్ తొలగించి లోనికి చొరబడ్డారు. ఈ అడ్డదారి గుండా ఆ గనిలోకి వెళ్లిన ఈ దొంగల మూడో సిమ్కు చేరుకున్నట్లు తెలుస్తుంది. అక్కడున్న విలువైన కేబుల్ను దర్జాగా ఎత్తుకెళ్లినట్లుగా జోరుగా ప్రచారం సాగుతుంది. అయితే ఈ దొంగల ముఠాను పంపు డ్రైవర్గా పనిచేసే ఓ ఉద్యోగి ఓ దొంగల ముఠాను చూడగా అతన్ని దొంగలు బెదిరించారు.
నిన్న అనగా 7వ తేదీ మూడవ బదిలీలో రాత్రి సుమారు 11:30, 12 గంటలకు 2A మైన్కు, 2A మైన్కు మన ఇంతకుముందు పాత అది LHD transport చేసే టన్నల్ నుండి కొంతమంది దొంగలు, ఒక ఏడెనిమిది మంది దొంగలు వచ్చి లోపలికి దిగిరనే సమాచారం మేరకు మా సెక్యూరిటీ సిబ్బందిని అప్రమత్తం చేయి నేను, మా ఇన్స్పెక్టర్ కూడా రాత్రి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి నాలుగు టీంలను గ్యాదర్ చేసి వీళ్ళు వెతకగా కొంతమంది దొంగలు వచ్చి బయటికి అది పారిపోవడం జరిగింది. మెటీరియల్ ఏమి అది థెఫ్ట్ కావడం వల్ల కాలేదు లోపల. మరియు ఇది వెంటిలేషన్ పోవడానికి మరియు LHDలు కానీ HDLs కానీ లోపలికి దించడానికి ఇది వేలాగా ఉంచడం జరిగింది. అందువల్ల దాన్ని కంప్లీట్ క్లోజ్ చేయడం జరగలేదు. ఈ దసరా సీజన్ ఉంది కాబట్టి దసరా, దీపావళి ముందు జనరల్గా దొంగతనాలు అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి మన సింగరేణి ఏరియాలో. అది మేము కూడా అప్రమత్తమై ఇంకొక స్పెషల్ టీం కూడా ఎక్కువ పెట్టి రాత్రి అది విజిలెన్స్ ఎక్కువ పెట్టడం జరిగింది. పోలీస్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. రాత్రి వాళ్ళు కూడా రావడం జరిగింది. అయినా కూడా దొంగలు తప్పించుకొని, మమ్మల్ని చూసి తప్పించుకొని పోవడం జరిగింది. ఇటువంటివి కాకుండా <clears throat> మా వాళ్ళు అప్రమత్తంగా ఎప్పుడప్పుడు ఉండి ఈ దొంగలు రాకుండా చూసుకొని కంపెనీ ఆస్తులు కాపాడడానికి మేము కూడా కృషి చేస్తున్నాము. ఇంకా ఇటువంటి ఎంట్రీ కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేనేజ్మెంట్ కూడా అది చెప్పడం, GM గారు చెప్పడం జరిగింది. దాన్ని ఇంకా ఎవరు ఎంట్రీ కాకుండా కూడా ఇంకా దాని గేట్లు పెట్టడం అని ఇటువంటి చేసి ఇవి చేయడం జరిగింది. ఇంకా ఒక స్పెషల్ టీం కూడా ఈ దసరా, దీపావళి అయ్యే వరకు ఇంకో ఎక్స్ట్రా టీంను కూడా పెట్టి పెట్రోలింగ్ అది పటిష్టం చేస్తామని, ఇటువంటి కాకుండా చూస్తామని చెప్తున్నాం. Thank you.